అందరికీ నమస్కారం. కార్తీక మాసము ధనుర్మాసంలో మనందరం కూడా శారీరకతతో పాటు మానసికంగా కూడా స్ట్రాంగ్ అవ్వాలని కొన్ని నియమనిష్టలు పెట్టి మనల్ని బాగా యాక్టివ్గా ఫ్రెష్గా అయ్యేటట్టు చేసి మనోవికాసాన్ని పెంచడానికి అలాంటి మాసాలు మనకు ఏర్పాటు చేశారు. అలా మన ఆచారాల్లో మనం ఫాలో అవుతున్నట్లే జూన్ మాసాన్ని యోగా మాసంగా భావించి నెలంతా చేస్తే మంచిది. ఇలా ఒక నెల అభ్యాసం అయితే అది ఒక హ్యాబిట్గా మారి సంవత్సరం పొడుగునా మీరు ఫిజికల్గా మెంటల్గా హెల్దీగా స్ట్రాంగ్గా ఉండటం కోసం యోగ విద్య ఉపయోగపడుతుందని మనం నేర్పిస్తున్నాం. మీలో ఇంట్రెస్ట్ వచ్చి చాలా చోట్లకి వెళ్ళి నేర్చుకుంటున్నారు. ప్రభుత్వం దీని పట్ల ఎంతో శ్రద్ధ పెట్టడం వల్ల జనాల్లో ఆసక్తి బాగా పెరుగుతున్నది. విస్తృతమైన ప్రచారం ప్రభుత్వం చేయటం వల్ల జనాలకి ఇంకా ఆసక్తి ఎక్కువ, ఇంకా కొత్త వారు కూడా నేర్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి మీలో చాలామందికి ఏమనిపిస్తుందంటే, మాకు సంవత్సరం పొడుగునంతా చేయటానికి కుదరదండి, ఏవో కొన్ని నెలలు చేయమంటే మేము చేస్తాం, అనుకోని పరిస్థితుల్లో మాకు కుదరదు, అలాంటప్పుడు మానేస్తాం. మరి కొన్నాళ్ళు చేసి యోగా మానేస్తే ఏమైనా నష్టం వచ్చేస్తుందేమో అని, నాకు కొన్నాళ్ళు చేయటం కుదరదు కదా అని ఇట్లా నేర్చుకోవటం ఎందుకని ఆలోచనతో కొంతమంది మొదలెట్టడానికి కూడా సందేహిస్తుంటారు. అలా ఏముండదు. మీరు ఒక నెల రోజులు చేసి మానేసేయండి, కుదరకపోతే నష్టమేమీ రాదు. ఈ నెల మీకు ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది, బాడీ ఫ్రెష్గా, మైండ్ ఫ్రెష్గా, చాలా యాక్టివ్గా, ఎనర్జెటిక్గా మీ దినచర్యలో యోగా చేసిన తర్వాత ఆ డిఫరెన్స్ని మీరు గమనిస్తారు. మీకు ఒక నెల రెండు నెలలు చేసిన తర్వాత యోగా చేయటానికి కుదరక మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు మానేయాల్సి వచ్చింది. అలా మానేసినందువల్ల మీకు ఏ నష్టమూ రాదు. కాకపోతే చేసినప్పుడున్నంత ఫ్రెష్గా మానేసినప్పుడు ఉండలేం కదా. స్నానం చేసినప్పుడు ఉన్నంత ఫ్రెష్గా మరి చెమటలు పట్టిన తర్వాత ఉండదు కదా. ఆ డిఫరెన్స్ అనేది సహజంగా మనం రెండు రకాలుగా ఎక్స్పీరియన్స్ చేసినట్లే ఇక్కడ కూడా ఉంటుంది. అందుకని యోగా మొదలు పెడితే సంవత్సరం పొడుగున ఆపకుండా చెయ్యాలి, అలా కుదిరిన వారే చేయాలి, కుదరకపోతే మానేస్తే ఏమైనా అవుతుందనే సందేహంతో కొంతమంది మొదలెట్టరు. నేనేమంటానంటే మీరు కనీసం ఏడు రోజుల్లో ఐదు రోజులన్నా యోగా మానకుండా చేయండి, రెండు రోజులన్నా ఎప్పుడన్నా సెలవు తీసుకోండి కుదరకపోతే. ఒక్కొక్కసారి ఐదు రోజులు కుదరకపోతే ఏడు రోజులు మానేయండి, మళ్ళీ కుదిరితే వారంలో ఒక రోజు రెండు రోజులన్నా అప్పుడప్పుడు చేయండి. ఆబ్సెంట్ వేసాం కదని నెలల తరబడి ఆబ్సెంట్ వేయకుండా కుదిరినప్పుడు ఒక రోజు రెండు రోజులు ట్రై చేయండి. కాకపోతే మీరు గ్యాప్ ఎక్కువ ఇచ్చారనుకోండి మానేసి, అప్పుడు మీకేమవుతుంది, ఒళ్ళంతా కూడా కండాలు, జాయింట్లు, నరాలన్నీ కొద్దిగా స్టిఫ్ అయ్యి మళ్ళీ వంగటం, అందటం, నొప్పులు ఇట్లాంటివి కొంచెం ఎక్కువ అనిపిస్తే డిఫరెన్స్ ఎక్కువ కనపడుతుంది. అది లేకుండా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా అప్పుడప్పుడు కనుక మీరు చేసుకుంటుంటే అది హ్యాబిట్ లాగా అవుతుంది, దాని బెనిఫిట్ని మనం పొందటానికి అవకాశం ఉంటుంది. నమస్కారం.